స్వార్థము నుండి విడుదల పొందుట. తమ సొంత అవసరములను తీర్చుకునుటకు మాత్రమే కాకుండా స్వార్థము లేకుండా దేవుని పని ఎడల ఆసక్తి కలిగిన వారి కొరకు ఈనాడు దేవుడు మన దేశంలో చూచుచున్నాడు. అనగా దేవుని సంఘము కట్టుటకు ఆసక్తి గలవారి కొరకు దేవుడు చూచుచున్నాడు. పరిశుద్ధత అనగా తమ ప్రవర్తనను నడతను శుద్ధి చేసుకొనుటని చాలామంది విశ్వాసులు అనుకొనుచున్నారు. కానీ నిజమైన దేవుడు అనుగ్రహించే పరిశుద్ధత దేవుని వలె లేక ప్రభువైన యేసు వలె ఒక వ్యక్తిని మార్చును. ప్రభు అయిన యేసు భూలోకానికి వచ్చి తండ్రిని బయలుపరచబడక ముందు దేవుడు ఏమై ఉన్నాడో ఎవరికీ పూర్తిగా తెలియదు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 8వ వచనము గమనించండి. ప్రభు అయిన యేసును చూచి దేవుని స్వభావము గురించి మనము ఏమి నేర్చుకున్నాము? పాపులు పాపము నుండి రక్షింపబడి మరియు దేవుని వద్దకు తెచ్చుటకు అవసరమైనదంతయు ఇచ్చివేసే మనసు కలిగి ఉండి దాని కొరకు ఎన్ని ఇబ్బందులనైనను ఎదుర్కొనే స్వభావము దేవుడు కలిగి ఉన్నాడు. ప్రభు అయిన యేసు కేవలము తన కొరకు ఏదో సంపాదించుకొనుటకు పరలోకము నుండి దిగిరాలేదు. ఇతరులు మేలు కొరకు అనగా సంపూర్ణ రక్షణ పొందినట్లు ఆయన వచ్చారు. దేవుని యొక్క రక్షణలో ఇతరులు పాలు పొందినట్లు ఆయన ఉపవాసముండి ప్రార్థించి మరియు తన్ను తానే ఇచ్చుకున్నాడు. ఆయన ఇతరుల కొరకు జీవించారు. ఇటువంటి క్రీస్తు ఆత్మ ఈనాడు కనీస సంఘ నాయకులలో కూడా కనబడటం లేదు. దేవుని జీవములోను స్వభావములోను పాలు పొందినట్లు అనేకులు మాట్లాడుచున్నప్పటికీ చాలా తక్కువ మంది దేవుని స్వార్థము లేని ప్రేమలో పాలు పొందుచున్నారు. వారికి ఏదో ఒక లాభము లేనట్లయితే చాలామంది తమను తాము ఉపేక్షించుకొనుటకు గాని లేక తమ సిలువనెత్తుకుని ప్రభువును వెంబడించుటకు గాని ఇష్టపడట్లేదు. అనగా క్రీస్తుకు వధువుగా ఉండుట లాంటి ఆత్మీయ లాభము. కానీ ఇతర విశ్వాసుల కొరకు మనమేమి ఉపేక్షించుకొనుచున్నామని మనలను మనమే ప్రశ్నించుకుని ఎడల బహుశా మన జవాబు దాదాపు లేదు అని ఉంటుంది. పూర్తికాలపు క్రైస్తవ పనివారు ఏ విషయంలోనైనాను పడిపోయినట్లయితే వారిని తీర్పు తీర్చుట చాలా సులభము. కానీ వారిని తీర్పు తీర్చకముందు నీవు కూడా వారిలాగా సువార్త అన్యులకు ప్రకటించుటకు ఉద్యోగము విడిచిపెట్టుటకు నీవు ఇష్టపడుచున్నావా అని నిన్ను నీవు ప్రశ్నించుకొనుట మంచిది. లేనట్లయితే వారిని తీర్పు తీర్చుటకు నీకు అర్హత లేదు. మనకు ఉన్నా గాని వెలుగులేని వారిని తృణీకరించుట చాలా సులభము. మనము ఎంతో వెలుగు పొందుకున్నప్పటికీ ఇంకనూ మన సౌకర్యాన్నే మనము కోరుకుంటూ విలువైనదేదియు ప్రభువు నిమిత్తము ఇచ్చుటకు ఇష్టపడము. ఇతరులు సువార్త విని రక్షణ పొందినట్లు ప్రభు అయిన యేసు పరలోకమును విడిచి ఈనాటి సదుపాయములు కొంచెము కూడా లేనట్టి ఆ దినములలో 33 సంవత్సరములు ఈ భూమి మీద ఆయన నివసించారు.
ఇతరులకు సువార్త ప్రకటించుటకు తన వడ్రంగి పని విడిచిపెట్టి తన సమయమంతా తండ్రికి పరిచర్య చేయుటకు పూర్తికాలపు సేవకుడయ్యాడు. గత సంవత్సరాలలో ఇటువంటి క్రీస్తు ఆత్మ కలిగిన మిషనరీలు ప్రభు అయిన యేసునామము ఎరుగని వారిని క్రీస్తు యొద్దకు తెచ్చుటకు వారు ఎంతో నష్టపోయి మరియు అనేక శ్రమల గుండా వెళ్లారు. వీరితో పోలిస్తే కొందరు అనేక స్థలాలకు వెళ్లి పెద్ద పెద్ద హోటళ్లలో బస చేసి సువార్తను బోధించేవారు కేవలము ప్రపంచ సంచారులు. ప్రభు నిమిత్తము సమస్తము అప్పగించుకున్న పరిశుద్ధ మిషనరీల యొక్క జీవిత చరిత్రలు చదివి వారి త్యాగమును బట్టి మరియు వారి భక్తిని బట్టి మనము సవాలు చేయబడటము చాలా మంచిది. ఇతరుల కొరకు త్యాగము చేయుటలోనికి నడుపని పరిశుద్ధత మోసకరమైనది. నిజమైన పరిశుద్ధత పాపము నుండి విడుదల పొందుట మాత్రమే కాదు, స్వార్థము నుండి విడుదల పొందుట కూడా. తమ సమస్తమును బలిపీఠము మీద పెట్టనందువలన ఈనాడు అనేకుల మీదకి దేవుని అగ్ని రావటం లేదు. వారి ఉద్యోగములు మరియు వారి సౌకర్యములు తప్ప మిగిలిన వాటిని ప్రభువుకిచ్చుటకు ఇష్టపడుచున్నారు. ఈ లోకంలో నీకు ప్రభువు కంటే ఏదైనా విలువైనదిగా ఉన్నట్లయితే అప్పుడు నీవు ప్రభు అయిన యేసు శిష్యుడవు కాదు. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.